సార్వా సీజన్లో, ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో మంచి నాణ్యమైన రకాలు ఎంపిక చేసుకోవడంతో పాటుగా ఆరోగ్యవంతమైనటువంటి నారుమడి పెంచినట్టయితే రైతు మంచి దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా అటు బెంగాల్ నాటు అవనండి, లేదా మామూలు మనుషులతో నాటు అవనండి, ఈ నాటు విధానాల్లో నారుమడి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. అటు నారుమడి పెంచడంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. మీకు తెలుసు, మెట్ట నారుమళ్ళు, అలాగే దంప నారుమళ్ళని రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రధానంగా దంప నారుమళ్ళు చూసినట్టయితే మనం ఎంపిక చేసుకున్న పొలంలో ఎకరానికి 4 నుంచి 5 సెంట్ల విస్తీర్ణంలో నారుమడి పోసుకోవాలి. అదే బెంగాల్ నాటు విధానంలో అయినట్టయితే ఎకరానికి 2 సెంట్ల నారుమడి బెంగాల్ నాటులో సరిపోతుంది. ఈ దంప నారుమడి చేసుకునేప్పుడు రైతులు ముఖ్యంగా నీరు పెట్టి నీరు 4-5 రోజులు నిలబెట్టిన తర్వాత అప్పుడు బాగా దమ్ము చేసి, ఒకసారి దమ్ము చేసి దమ్ములో మనకి అవసరాన్ని బట్టి ఒక ఎకరం నారుమడి అయినట్టయితే దాదాపుగా 3 కట్టలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక అరకట్ట యూరియా వేసుకుని మొదటి దమ్ము తర్వాత వేసుకుని దాన్ని మనం కలయి దున్నినట్టయితే మనకి నారుమడి మళ్ళీ రెండోసారి దమ్ము చేయటానికి బాగా కుళ్ళి అందులో ఉన్నటువంటి గడ్డి కానీ ఇతర పదార్థాలు, ఇతర చెత్త అంతా కూడా కుళ్ళి మంచిగా నారుమడి తయారయ్యటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా 2 నుంచి 3 సార్లు దమ్ము చేసుకుని పొలాన్ని సదును చేసుకుని దమ్ము చేసినటువంటి పొలంలో విత్తనాన్ని మనకి ఎకరానికి 20 కిలోలు నానబెట్టుకుని నిద్రావస్థ కనుక ఉన్నట్టయితే మనందరూ తెలుసు ఈ నైట్రిక్ యాసిడ్ ట్రీట్మెంట్, నత్రికామ్లం ట్రీట్మెంట్ చేసుకోవాలి. లేని సందర్భంలో దాదాపుగా 2 నుంచి 3 వారాలు ప్యాకింగ్ తర్వాత నిద్రావస్థ ఉండదు కాబట్టి అలాంటి విత్తనాన్ని సేకరించుకున్నప్పుడు దాన్ని 24 గంటలు నానబెట్టుకుని దాదాపుగా 24 గంటల నుంచి 36 గంటలు మండిగట్టుకుని ఆ మండిగట్టి అప్పుడప్పుడే మోసొస్తూ మొలకొత్తున్నటువంటి విత్తనాన్ని నారుమడిలో కొద్ది మేర నీరు, అంటే 1 నుంచి 2 ఇంచులు మాత్రమే నీరు ఉండే విధంగా చూసుకుని ఆ విత్తనాన్ని చల్లిన తర్వాత, అంటే మొలకెత్తిన విత్తనాన్ని చల్లిన తర్వాత చల్లిన 6 గంటలకి ఆ నీరు తీసేసినట్టయితే దాదాపుగా మనకి విత్తనం సమానంగా పడి విత్తనం మొలక కూడా 100కి 90% మించి మొలక రావటానికి ఆస్కారం ఉంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకేంటంటే నీరు నిలగట్టకుండా ఉన్నట్టయితే విత్తనము సమానంగా అన్ని విత్తనాలు దాదాపుగా మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. ఒక వారం తర్వాత మరొకసారి వారం నుంచి 10 రోజుల తర్వాత ఉదాహరణకు ఒక సెంటు నార్మల్ అయితే ఒక అరకిలో యూరియా, ఓ పావు కిలో పొటాషు ఈ తమాషాలో ఒక వారం నుంచి 10 రోజుల తర్వాత మనం నార్మల్లో వేసుకోవాలి. అలాగే అలా వేసుకున్నట్టయితే నారు ఏపుగా పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనం నారు 30 రోజులు నారు వయసు ఉన్న నారు తీయాలనుకున్నప్పుడు మనం మరొక్కసారి ఒక పావు కిలో నుంచి అరకిలో మేరకు యూరియా వేసుకుని నారు తీసుకున్నట్టయితే మనం నాటిన తర్వాత ఈ ఆరోగ్యవంతమైనటువంటి ఆ నారు ఉండి మనకు పిలక కూడా బాగా మోన బాగా తిరిగి పిలక కూడా బాగుంటుంది. దీంతో పాటుగా